నమస్తే, కర్షకవాణి ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శంకర్ గౌడ్. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా కేతపల్లి మండలంలో ఉన్నాం. ఇక్కడ వరి సాగు బాగా చేస్తుంటారు రైతులు. ఎందుకంటే ఇది మూసీ ప్రాజెక్ట్ దిగువ ప్రాంతంలో ఉంటుంది. ఎక్కువ రైతులు వరి మీదే ఆధారపడి ఉంటారు. అయితే వరిలో ప్రధాన సమస్య కూలీల సమస్య ఉంటుంది. కూలీలు టయానికి రాక దాని ద్వారా రైతులు కూడా బాగా బాధపడే అవకాశం ఉంటుంది. రైతులు అనుకున్న టయానికి కూలీలు రాకపోవడంతో కొద్దిగా రిస్క్తో కూడుకున్న పని వరి సాగు. అయితే వీటన్నిటికీ నివారణగా ఇక్కడ షేక్ బాషా గారు తను డ్రమ్ సీడ్ చేస్తాడు. డ్రమ్ సీడ్తో పాటు వెదజల్లే పద్ధతి ద్వారా కూడా ఒక 3 నుండి 4 ఎకరాలు సాగు చేస్తున్నారు. అంటే వరి సాగులో నాటు పెట్టేదానికి డ్రమ్ సీడ్కి వెదజల్లే పద్ధతికి ఎలాంటి తేడాలు ఉంటాయి, దిగుబడిలో ఎలాంటి తేడాలు ఉంటాయి, ఈ కలుపు నివారణ ఎలా చేయాలి, సో పెట్టుబడి ఎంత ఉంటుంది, దానికి దీనికి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటాయా, ఇలాంటి వివరాలన్నీ మనం షేక్ బాషా గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాషా గారు నమస్తే అండి. ముందుగా మీరు 20 సంవత్సరాల నుండి ఈ సాగులో ఉన్నారని చెప్తున్నారు. అంటే ఫస్ట్ డ్రమ్ సీడ్ సాగు చేశారా లేకుంటే వెదజల్లే పద్ధతి సాగు చేశారా, ఈ నాటు పెట్టే పద్ధతిని వదిలేసి?
ఫస్ట్ మెట్టవరి సాగు చేశాను.
ఉమ్,
ఫస్ట్ మెట్టవరి సాగు చేశాను. దాని తర్వాత అది కూడా చేసుకుంటూనే వస్తున్నా కానీ మళ్ళీ డ్రమ్ సీడ్ ఎదల్లే పద్ధతి.
ఉమ్, ఉమ్,
అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది.
ఉమ్,
మెట్టవరి చేసేటప్పుడు మెట్టవరి దానికి కొంచెం ఎందుకంటే వేసవికాలం వర్షానికి ఏ లేకపోవడం, లేకపోతే భూమి సాధనంగా లేకపోవడం కారణాలతోటి చేయాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇన్ని రోజులు సంది భూమి మెట్టవరి చేసిన భూమి సాధన లేదు కాబట్టి ఈసారి 2 సంవత్సరాల నుంచి ఒకసారి అది ఒకసారి ఇది, ఒక వానాకాలం ఏమో మెట్టవరి చేస్తున్నాను, ఎండాకాలం వేసంగి ఏమో డ్రమ్ సీడ్ చేస్తున్నాను.
ఉమ్, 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 డ్రమ్ సీడ్.
ఎందుకంటే వాన మెట్టవరి చేసినప్పుడు లెవెలింగ్ పోతుంది కాబట్టి అటు ఇటు గుంటలు ఎచ్చులు తగ్గులు అవుతాయి కాబట్టి మళ్ళీ యాసంగి దీన్ని డ్రమ్ సీడ్ తోటి చేస్తే మళ్ళీ గొర్రె తోలుకుంటాం, బురదల లెవెల్ చేసుకుంటాం కాబట్టి ఒక కారు అది ఒక కారు ఇది సిస్టమ్ పెట్టుకుంటే కలుపు సమస్య కూడా తగ్గుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే మెట్టవరిలో కొంచెం కలుపు సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్ని నివారించుకోవడానికి కోసం డ్రమ్ సీడ్ చేస్తే కొంచెం కలుపు సమస్య తగ్గుద్ది.
ఉమ్, ఉమ్. మెట్ట వరి ఎలా స్టార్ట్ చేసుకోవాలండి? అసలు ఏ నెలలో స్టార్ట్ చేసుకోవాలి, ఎలా స్టార్ట్ చేసుకోవాలి?
రోహిణి కార్తె నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
రోహిణి కార్తె అంటే ఏ నెల వస్తుంది?
మే జూన్ జూన్ 10వ తారీఖు నుంచి చేసుకుంటే బాగానే ఉంటుంది.
జూన్లో. ఉమ్, ఉమ్,
కానీ అది మెట్టవరి అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే బావుల కింద బోర్ల కింద కుదరదు.
ఉమ్,
కెనాల్స్ ఉన్న ఏరియాలో అయితే కుదరదు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ తాగుతుంది, మెట్ట దుక్కి ఎక్కువ నీళ్ళు గుంజుతుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మెట్టవరి అందరికీ కెనాల్స్ కింద వల్ల తప్ప బావుల కింద బోర్ల కింద సాధ్యపడదు.
ఉమ్,
ఈ డ్రమ్ సీడ్ మాత్రం ఎక్కడైనా ఏ నీళ్ళు తక్కువ ఉన్న ప్రదేశంలో అయినా బోర్ల కిందనైనా బావుల కిందనైనా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. మెట్ట ఏ సీజన్లో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది?
అంటే ఖరీఫ్ సీజన్లోనా లేకుంటే రబీలోనా?
వానాకాలం సీజన్లో అయితే బాగుంటుంది.
ఉమ్,
ఎందుకంటే దీనికి తోడు కొంచెం బావుల కాడ బోర్లు ఎక్కువ ఉన్నోళ్ళు నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ వేసుకుంటామంటారు.
ఉమ్,
వేసుకుంటే అప్పుడు వర్షాకాలం అయితే వాళ్ళకి వర్షాకాలం అయితే అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వర్షాలు దీంతో పాటు వర్షాలు కూడా తోడవుతాయి కాబట్టి వర్షానికి బోర్ నీళ్ళకు కొంచెం సెట్ అవుతుంది, ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకుంటే ఈ యాసంగి మాత్రం కెనాల్ కింద చేసుకోవడమే ఉత్తమం.
ఉమ్. మీరు ఈ వరి 25 ఎకరాలు సాగు చేస్తున్నారు. 25 ఎకరాల్లో సుమారుగా 4 ఎకరాలు వెదజల్లారు. ఎందుకు మిగతాది డ్రమ్ సీడ్ పెట్టారు, ఇది వెదజల్లారు?
అయితే ఇది నేను కొంత కరెంటు తోటి పారే అవకాశం ఉన్నది ఈ పొలం.
ఉమ్,
అయితే ఈ కరెంటు తోటి ఆ రోజు కరెంటు సమస్య వల్ల ఆ రోజు కరిగట్టు అందలేదు.
ఉమ్,
అయితే వడ్లు అన్నీ ఒకసారి నానబోసిన, ఇది కూడా గమనించుకోవాలి.
ఉమ్,
అయితే రేపు కరగడి చేస్తామనంగా ఈ రోజు నానబోసుకుంటే మంచిది. అయితే అయిపోద్దిలే ట్రాక్టరే కదా ఒకేసారి అయిపోద్ది అనే ఆలోచనతోటి మొత్తం ఒకేసారి నానబోసిన.
ఉమ్, ఉమ్,
నానబోస్తే ఈ మొలకలు ఎక్కువ వచ్చినాయి, డ్రమ్లల్లంగా కారట్లేవు.
ఉమ్, ఉమ్,
ఇక కారట్లేవు అని చెప్పి దీన్ని చల్లుకోవాల్సి వచ్చింది.
ఉమ్. అంటే ఎకరానికి ఎన్ని వడ్లు పడతాయి వెదజల్లితే?
పెద్ద చల్లితే 20 కేజీలు, దొడ్డు అయితేనే 20 కేజీలు, సన్నయి మనం బీపీటీ హెచ్ఎంటీ లాంటివి అయితేనేమో 12 కేజీలు చల్లుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ డ్రమ్ సీడ్కి అయితే?
డ్రమ్ సీడ్కైనా సేమ్. నేను ఎందుకంటే గింజలు ఎక్కువ ఒక 6 దొడ్డు సన్నయి అయితే 6 కేజీలు, దొడ్డు అయితే
ఉమ్, ఉమ్,
12 కేజీలు ఏమని శాస్త్రీయ ప్రకారంగా అందరూ కూడా అట్లనే అంటుర్రు.
ఉమ్, ఉమ్,
కానీ నేనేమంటున్నంటే అది కూడా కరెక్టే, కానీ దానికంటే దిగుబడి ఎక్కువ గింజలు వేస్తే ఎక్కువ వస్తుంది.
ఉమ్,
ఎందుకు వస్తుందంటే ఇప్పుడు మనము ఒక 4 గింజలు వేస్తాం, ఆడ 3, 4 గింజలు పడతాయి.
ఉమ్, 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 ఉమ్,
6 కిలోలు అంటే 3, 4 గింజలు పడతాయి.
ఉమ్.
ఆ 3, 4 గింజలకు పిలక రావడానికి టైం పడుతుంది.
అవును.
అయితే అది తల్లి కర్ర ముందలీంతది, పిలక వచ్చిన కర్ర వెనకకింతది, కొంచెం దిగుబడి తేడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇది 10 గింజలు ఒకేసారి వచ్చి ఒకేసారి పడితే 10 గింజలు ఒక్కాడనే పడ్డాయి అనుకోండి, ఆ 10 గింజలు ఒక్కాడే పడితే తల్లి కర్ర ఎప్పుడైనా ముందలీంతది, కర్రలు గట్టిగా ఉంటాయి, గింజలు గట్టిగా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకో గింజ ఎక్కువ ఉన్నప్పుడు తల్లి కర్ర ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ తల్లి కర్రలకు వచ్చే గింజలు నాణ్యంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఎక్కువ దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
గింజలు ఎక్కువ వేసుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను.
నాటు వేసే ఉమ్,
పిలక తక్కువ వస్తుంది, తక్కువ వచ్చినా కానీ ఆ తల్లి కర్రలతోటి ఎక్కువ పంట దిగుబడి వస్తుంది.
ఓకే. నాటు వేసే పద్ధతి అయితే ఫస్ట్ వరి నారు పోసుకునే పద్ధతి ఉంటుంది. అదొక 40 నుండి 45 రోజులు అది ఉంటుంది. నాటు వేసుకున్న తర్వాత 3 నెలలు మళ్ళీ కాల పరిమితి ఉంటుంది, 3 నుండి 4 నెలలు. సో ఇది ఎలా ఉంటుంది? డ్రమ్ సీడ్ కావచ్చు, ఈ ఎదజల్లే పద్ధతి ఎన్ని రోజులు కాల పరిమితి ఉంటుంది?
దీనికి దానికంటే దీనికి 15 రోజులు ముందు వస్తుంది.
ఉమ్,
ఎందుకంటే అది ఇదేమో డైరెక్ట్ వేసిన కాడ నుంచి దాని పని అది చేసుకుంటూ పోతుంది.
ఉమ్,
ఎందుకంటే అది ముందు పిలక ముందే వస్తుంది, అన్ని ముందే వస్తాయి. దీన్ని అదేమో పీకి నెల రోజుల నాటు పీకి నాటేస్తాం కాబట్టి 15 రోజులు అది సెట్ కావడం కోసం, భూమిలో అది సెట్ కావడం కోసం ఆ వాతావరణం తట్టుకొని, చలికి అన్నిటికీ తట్టుకొని, ఇదేమో మొదటి నుంచి చలికి ఎండకి అన్ని తట్టుకొని భూమి నుంచి మొలుస్తుంది కాబట్టి ఒకేసారి వచ్చే ముందు వస్తుంది. అది 15 రోజులు గ్యాప్ పీకి పెడతాం కాబట్టి 15 రోజులు ఏనుకోని పీలిక వచ్చేసరికి 15-20 రోజులు పడుతుంది. అయితే అది ఆ సమయము దీనికి ఆదా అవుతుంది.
ఆదా అవుతుంది.
15 రోజులు ముందు వస్తుంది.
అది రికవరీ చనిపోయి మళ్ళీ బతుకుతుంది కాబట్టి రికవరీకి 15 రోజులు పడుతుంది. ఆ 15 రోజులు ఇది ప్లస్ అయింది, ఇది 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 ఎదుగుద్ది అంటారు.
ప్లస్ అవుతుంది.
అంటే ఈ కలుపు మందులు కావచ్చు, దీంట్లో పెట్టుబడి ఎలా ఉంటుంది అసలు?
కలుపు మందులు సేమ్, పెట్టుబడి తేడా ఉండదు. ఏది మనం నాటు పెట్టే పెట్టుబడికి దీనికి తేడా ఏముండదు. కలుపు మందు సేమ్ వేసుకోవాల్సి వస్తుంది. పిండి అయినా స్ప్రేయింగ్ అయినా పిండి ఒక అర బస్తా తగ్గించుకున్నా ఏం కాదు ఇది, ఎందుకంటే భూమి నుంచి మొదటి నుంచి వస్తుంది కాబట్టి దాని మీద ఇది వరి బలంగా ఉంటుంది. అర బస్తా తగ్గించుకున్నా ఏం కాదు. వానాకాలం అయితే బస్తాన్నరే వేస్తాను, అర బస్తా అర బస్తా తక్కువ చేస్తా. యాసంగి అయితే 2 బస్తాలు వేసుకుంటాం. అయితే ఇంకోటి దాని మీద ఇది చాలా బెటర్గా ఉంటుంది. మనిషికి ఒక రైతుకు ఒక టెన్షన్ లేకుండా ఉంటుంది. ఒక నాటు అంటే వారం రోజుల ముందునే ప్రిపేర్ కావాలి. ఒక నాటు కూలోళ్ళు దోలాడాలి. నాటు కూలోళ్ళు వస్తే లాస్ట్కు నారు బంచేసే ఆయన కూడా రావాలి. నారు బంచేసే వాళ్ళు పిండి చల్లే ఆయన రావాలి, నారు బంచేసే ఆయన రావాలి. పెద్ద టెన్షన్. నాటు వారం రోజులు ఉందనంగా నాకైతే నిద్ర పట్టకపోయేది. ఆ వస్తున్నోడు రాడు, వచ్చిన కూలోళ్ళు 10 మంది వస్తున్న వాళ్ళు నలుగురే వస్తారు. ఈ పొలాన్ని 15 ఎకరాల పొలాన్ని 15 రోజులు వేసిర్రు. ఎవరైనా నమ్ముతారా అంటే అది నాకు తెలుసు, సరే నమ్మని నమ్మకపోని, కానీ రోజు నలుగురు చొప్పున 15 ఎకరాల పొలాన్ని 15 రోజులు నాటేసిర్రు. 2 నెలల 20 రోజుల నారుని నాటు పెట్టిన, 2 నెలల 20 రోజుల నారు నాటు పెడితే అది 15 రోజులు. ఎన్ని రోజులు అయింది? 3 నెలలకు నాటు పడింది. 3 నెలలకు నాటు పడి అది పచ్చగా అయిన వెంటనే కర్ర పొట్టకొచ్చేసి 3 నెలలకు పొట్టకొచ్చేది ఆయన. పచ్చగా అయిన వెంటనే పొట్టకొచ్చేసి అట్లనే ఈనేది. ఎకరానికి ఒక డబ్బోడ్లు కూడా కాలే అప్పుడు. ఆ సంవత్సరం నుంచి చేస్తే వ్యవసాయం, లేకపోతే హైదరాబాద్ పోయి ఎక్కడన్నా ఏమంటారు వాచ్మెన్ జాబ్ అనే డ్యూటీ అనేది చేసుకొని అట్లనన్నా బతకాలి. లేకపోతే చేస్తే సొంతంగా ఏదన్నా మిషనరీ ద్వారా నాటు పెట్టే పద్ధతి ఏమైనా ఉంటే అదన్నా ఆలోచించుకోవాలి. లేకపోతే వ్యవసాయం బంద్ చేసేసి అప్పుడు అంటే నన్ను ఊకొని ఏదైనా పనికి పోవడం అన్నా పెట్టుకోవడం అనేది నేను కరెక్ట్గా ఫిక్స్ అయిపోయినాయి. కానీ ఆ సంవత్సరం ఫిక్స్ అయిపోయి ఇంక ఇట్లనే చూస్తుంటా, సెల్లో చూస్తుంటే చూస్తుంటే వెదజల్లే పద్ధతి, నాటు పద్ధతి, మెట్టవరి పద్ధతి అని చూస్తే మెట్టవరి పద్ధతి నాకు మంచిగా అనిపించింది. మనకు పోయిన అయితే మెట్టవరి అక్కడ ఆంధ్రాలో నీళ్ళు తక్కువనే పండుతుంది. ఎందుకంటే వాళ్ళు వేసి నెల రోజులకు నెల 15 రోజులకు కూడా నీళ్ళు పెడతారు, అవి మొలుస్తుంది. ఆ నేలకు మన నేలకు తేడా ఉంటుంది. మన ఆ నేలలేమో రేగడి నేలలు, అవి నీళ్ళు తక్కువ తీసుకుంటాయి. వాళ్ళు నేను పోయి అడిగినప్పుడు ఏ మీ కాడ పండదయా అన్నారు. ఎందుకు పండదని ఛాలెంజ్ వేసుకొని అయితే మన దగ్గర ఆ సంవత్సరం అయితే నీళ్ళు ఎక్కువ పారిన కాడనేమో బాగా గంట వచ్చి మంచిగా ఉంది, బాగా పారిన పొలం. మామూలుగా అంతా ఒక తీరుగా బారేయలేం కదా, మామూలు పారందేమో కొంచెం తగ్గింది.
ఉమ్, ఉమ్,
అయితే దీని సమస్య ఏంటంటే నీళ్ళు ఎక్కువ పారించుకుంటేనే మంచిగా ఉంటుందని అన్ని అంతా మంచిగా నీటి యాజమాన్యం చేసుకొని, అది కూడా నెల రోజుల దాకా నీళ్ళు అవసరం లేదు మెట్ట వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నెల రోజులు, ఒక్క నెల రోజులు మాత్రం నీళ్ళు కావాలి.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ మామూలుగా పెట్టుకున్నా ఏం కాదు.
ఉమ్. అయితే ఇది 15 రోజులు ముందే వస్తుందని చెప్తున్నారు. ఏమైనా హైట్ సమస్యలు, హైట్ ఎక్కువ పడిపోయే అవకాశం ఉంటుందా?
హైటు ఎక్కువ దానికంటే నాటు పెట్టిన పద్ధతి కంటే ఇది హైట్ కాదు, ఈ హైట్ ఏం కాదు, కానీ దీన్ని పడే సమస్య ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే అది నాటేమో లోపటి నుంచి కొంచెం లోపలి పెడతారు కాబట్టి లోపటి నుంచి ఉంటుంది అంటారు.
ఉమ్, బలంగా ఉంటుంది.
ఇదేమో పైనుంచి మొలుస్తుంది కాబట్టి కొంచెం పైన పైన ఉంటుంది ఏరు.
ఉమ్,
కాబట్టి దీన్ని ఒక ఈని పొట్టకొచ్చి ఈని మామూలుగా అక్కడ ఈత పట్టినాక ఆరుదలతోటి పారించుకుంటే ఏం కాదు.
ఉమ్,
పదును నల్ల పదును పోకుండా ఏ దాని మళ్ళీ మొత్తం ఎండబెట్టినా కానీ గింజలు పాలు పోసుకోవు.
ఉమ్, ఉమ్,
ఆరుదలతోటి అంటే మామూలుగా పదును పోకుండా మంచిగా నేల మీద నేల గట్టిపడేటట్టు ఉంచుకుంటే మాత్రం అస్సలు అడ్డం పడదు.
ఉమ్. ఈ డ్రమ్ సీడ్కి వెదజల్లిన దానికి దిగుబడులు ఏమైనా తేడా ఉంటుందా?
తేడా ఏముండదు.
ఉమ్,
కాకుంటే ఏంటంటే డ్రమ్ సీడ్ అయితేనే లైనింగ్ ఉంటుంది, మంచిగా గాలి వెలుతురు అన్నీ మంచిగా ఉండి మంచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేం వెదజల్లేది కొంచెం ఎక్కువ పడడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒకడ ఎక్కువ ఒకటి తక్కువ పడతాయి కాబట్టి పడడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎక్కువ పడ్డ కాడ కర్రలు లావు కాదు, ఇది మొక్క లావు కాదు, పిలక రాదు అక్కడ, పిలక రాదు కాబట్టి సన్నగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
సన్నగా ఉండి అది పడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
ఈ వెదజల్లాలన్నా కూడా కూలీల సమస్య బాగుంటుంది. అంటే ఒక 3 ఎకరాలు వెదజల్లాలంటే ఎంతమంది మనుషులు అవసరం ఉంటుంది?
రోజు 8 ఎకరాలు చల్లొచ్చు ఒక మనిషి.
ఒక్క మనిషి.
ఒక మనిషి 8 ఎకరాలు చల్లొచ్చు.
ఉమ్,
ఇంకా మేము కూలీల మీద ఆధారమే లేదు, మేమే సొంతంగానే చేసుకుంటాం.
ఉమ్,
కూలీలతోటి ఒక మందు కొట్టడం కానీ ఇక పిండి చల్లేటప్పుడు ఒకరిద్దరిని పెట్టుకొని మేమే చేసుకుంటాం.
ఉమ్, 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 ఉమ్,
అంటే అందరూ రైతులు చేయలేరు, కానీ చేయలేరు, కొంతమంది చేపించేటోళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వెదజల్లే పద్ధతి ఏది వెదజల్లుకోవాలంటే ఒక రోజు 5 నుంచి 8 ఎకరాల దాకా చల్లొచ్చు.
ఉమ్,
మంచి చల్లేటోళ్ళు అయితే 8 ఎకరాల దాకా చల్లొచ్చు.
ఉమ్,
అదే మళ్ళీ ట్రాక్టర్ డ్రమ్ సీడర్ అయితే 10 ఎకరాల దాకా వేసుకోవచ్చు.
ఉమ్. వెదజల్లేటప్పుడు నీళ్ళు ఎన్ని ఉన్నా ఏం కదా?
వెదజల్లేటప్పుడు నీళ్ళు ఫుల్గా పెట్టుకొని మామూలు నిండా ఉంచుకొని చల్లుకోవాలి.
ఉమ్, ఉమ్.
చల్లుకొని ఒక రోజు నుంచి మరుసటి రోజు తీసేసుకోవాలి.
ఎన్ని రోజులు ఎండబెట్టాలి అట్లా?
ఇక అది అన్ని రోజులు అనేది దానికి టైం ఉండదు.
ఉమ్,
డ్రమ్ సీడ్ కానీ వెదజల్లే పద్ధతి కానీ ఆ భూమి ఆరుదల బట్టి, ఆ మొక్క వచ్చేదాన్ని బట్టి, ఆ మొక్క ఇప్పుడు నేను నీళ్ళు పెట్టాలన్నా వద్దా అనేది రైతుకు తెలుస్తుంది ఎవరికైనా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నారు పోసుకుంటాం, మొక్క దానికి నీళ్ళు అవసరమా కాదనేది చూస్తే తెలుస్తుంది, దాన్ని బట్టి పెట్టుకోవాలి.
ఉమ్. ఆ మొక్క ఎదుగుదాన్ని బట్టి. ఉమ్, ఉమ్, ఉమ్.
టైము 2 రోజులకే 3 రోజులకే అనే కరెక్ట్ టైమింగ్ అయితే ఉండదు.
కలుపు మందు ఎన్నిసార్లు కొట్టుకుంటారు?
ఇప్పుడైతే కరెక్ట్గా 15 రోజులు కొట్టి నీళ్ళు నాలుగు మూలలు మంచిగా చూసుకొని ఉంటే మాత్రం ఒక్కసారి సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక నువ్వు రెండోసారి కొట్టినావంటే అది ఉట్టిగా అది మామూలుగా కొట్టినావు అనుకోవడమే తప్పితే ఇక అది పోదు రెండోసారి.
ఉమ్,
ఎందుకంటే అది ఒకసారి కొట్టింది మళ్ళీ ఒకసారి సస్తుంది, కానీ నీళ్ళు ఆరబెడితే మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది కాబట్టి రెండోసారి కొట్టడానికి చేసుకోదు ఎప్పుడైనా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా కలుపు మందు కొట్టినాకనే ఒక 20 రోజులు మాత్రం పొలం చుట్టూ రోజు తిరిగి నీళ్ళు అన్ని మళ్ళీ నీళ్ళు మంచిగా ఉంటున్నాయా లేవో చూసుకుంటే మాత్రం 100% ఇంకా కలుపు రానే రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ కలుపు మందు కొట్టి మళ్ళీ ఎక్కడిదక్కడ వదిలిపెట్టి మళ్ళీ నీళ్ళు చూసుకోకుండా ఉంటే మాత్రం ఎప్పుడైతే భూమి ఒక పొలం పిలక వచ్చి గంట పోసి పొట్టకొచ్చేదాకా ఎప్పుడైతే భూమి ఆరుతుందో అప్పుడు మాత్రం కలుపు వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆరకుండా ఉంటే మాత్రం కలుపు అస్సలే రాదు.
ఉమ్. అయితే కొంతమంది నాటేసిన తర్వాత 10-15 రోజులకి యూరియా వెదజల్లుతారు. మీరు అట్లా దీంట్లో ఏమైనా చేస్తారా?
ఇది 15 రోజులకు కలుపు మందు కొడతాం కదా, 15 రోజులకు కలుపు మందు కొట్టినాక ఇంకొక ఒకటే బస్తా దుక్కిలేస్తున్నాం కాబట్టి ఇంకో బస్తాని కలుపు మందు కొట్టి 5-6 రోజులు ఉండాలి.
ఉమ్, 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 అవును.
ఎందుకంటే కలుపు చావాలి, ఉండాలి కాబట్టి అటు పోయి అటు ఇటు 5 రోజులు, వారం రోజులు, 20-25 రోజులు అవుతుంది మళ్ళీ వేసేసరికి.
ఉమ్, ఉమ్,
ఆ 20 నుంచి 25 రోజుల మధ్యన ఒకసారి మళ్ళీ ఉన్న డిఏపి కానీ ఏదన్నా మీ ఇష్టం ఏదైనా ఎరువు ఉంటే అది వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. జింకు ఇట్లాంటివి ఏమైనా వేస్తారా?
జింకు దుక్కిలనే వేస్తాం. జింకు మా బస్తాలండి కేజీలు లెక్క ఉంటాయి.
కేజీలు. అవును.
ఇక రకరకాల కంపెనీలు బట్టి 100 గ్రాములు కూడా ఉంటుంది.
ఉమ్,
దాన్ని అడుగు పిండిలో యాడ్ చేసుకొని చల్లుకుంటాం.
ఉమ్,
లేదంటే కరిగెట్టు జింక అని, దమ్ము చేసే దుక్కి జింక అని ఉంటుంది, అది కూడా వేసుకుంటాం. అది మన ఇష్టం, అది రైతుల ఇష్టం.
ఉమ్, ఉమ్. అయితే సుమారుగా 20-25 సంవత్సరాల నుండి వరి సాగు చేస్తున్నారు. 8 సంవత్సరాల నుండి ఇలా వెదజల్లే పద్ధతులు డ్రమ్ సీడ్ సాగు సైడ్ వచ్చారు. మీకు అప్పుడు బాగా అనిపించిందా, ఇప్పుడు బాగా అనిపించిందా?
అప్పుడంటే ఇప్పుడు ఖర్చు తగ్గుతుంది, అప్పుడంటే బాగానే ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఖర్చు తగ్గుతుంది, మనిషికి ఇబ్బంది లేదు, టెన్షన్ లేదు, నా పని నేను చేసుకుంటున్నా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి అయితే మనం ఈరోజు ఇలా నాటు పెట్టుకోవాలంటే ఈరోజు రారు.
ఉమ్,
మనం ఈరోజు డ్రమ్ సీడ్ వేసుకోవాలంటే మన సొంతం కాబట్టి మనమే చేసుకుంటాం కాబట్టి ఆ రోజు వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం అనుకున్న టైంకు ఇది పని చేసుకోవచ్చు.
ఉమ్,
దాన్ని అనుకున్న టైంకు చేసుకోలేము. అనుకున్న టైం కంటే వారం రోజులు వెనక కూడా పోవచ్చు నాటేసే పద్ధతికి ఈ డ్రమ్ సీడ్ పద్ధతి.
ఉమ్, ఉమ్. రైట్ అండి, రైట్ భాష గారు. అయితే మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది. గతంలో నాటు వేయాలంటే ఒక వారం రోజుల ముందే ప్రిపేర్ అయ్యే వాళ్ళం. వారం రోజులు నుండి ఆ కూలీల వెనకబడినా కూడా వాళ్ళు వచ్చే పరిస్థితి ఉండకపోయేది. గతంలో 15 ఎకరాలు సాగు చేసేది. 15 ఎకరాలు కూడా నాటు వేయాలంటే దాదాపు 10 నుండి 15 రోజులు ప్రాసెస్ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. నాకు ఇష్టం వచ్చిన టైంలో నేను డ్రమ్ సీడ్ వేసుకుంటాను, వెదజల్లుకుంటాను. నాకు 1 నుండి 2 రోజుల్లో ఈ టోటల్ 25 ఎకరాలు ఏదైతుందో ఈ 25 ఎకరాలు నేను ఈ పద్ధతి ద్వారా సాగు చేసుకుంటున్నాను అని చెప్తున్నాను. నాకు ఇప్పుడు ఎలాంటి టెన్షన్ లేదు. ఒకనొక టైంలో అసలు ఈ వ్యవసాయాన్ని మానేసి హైదరాబాద్ వెళ్ళి ఏదైనా పని చేసుకుంటే బాగుండు అనిపించింది అని చెప్పేసి భాషా గారు చెప్తున్నారు. రైతు ఎప్పుడైనా వ్యవసాయాన్ని వదిలిపెట్టలేడు కాబట్టి తను ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశాడు. ఈ మెట్ట సాగు ఎలా చేయాలి, మెట్ట సాగులో ఎలాంటి లాభాలు ఉంటాయి, దానికి ఎలాంటి పనులు చేయాలి అని చెప్పేసి అక్కడ చూసి రావడం జరిగింది. అదే పద్ధతిలో ఇక్కడ సాగు చేశా అని చెప్పేసి భాషా గారు చెప్తున్నారు. భాషా గారిని చూసి ఇక్కడ పక్కన ఉన్న రైతులు కూడా ఇదే పద్ధతిలో సాగు చేస్తున్నానని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. దిగుబడిలో కూడా మంచి దిగుబడి ఉంటుంది. నువ్వు నాటేసిన దానికంటే దీనికి ఒక 5 బస్తాలు ఎక్కువనే వస్తాయని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ మెట్ట సాగులో ఎవరికైనా సమాచారం కావాలంటే భాషా గారి నెంబరు డిస్ప్లే చేస్తాము, వారికి కాంటాక్ట్ కావచ్చు, వారి సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. Thank you.